Hi friends, Ganimoei ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాళ మనము మిక్చర్ ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. కావలసిన పదార్థాలు టమోటా ముక్కలు, కొత్తిమీర, సాల్టు, కారం, చాట్ మసాలా, పెద్దలపాయ ముక్కలు, నిమ్మకాయ, బూందీ, మొక్కజొన్న చిప్స్. ఒక గిన్నె తీసుకొని మొక్కజొన్న చిప్స్ మనకి ఎంతమందికి కావాలో అంతమందికి సరిపడా మొక్కజొన్న చిప్స్ వేసుకోవాలి. తర్వాత బూందీ సరిపడనంత బూందీ వేసుకోవాలి. మన పిల్లలు చాలా బాగా తింటారనమాట. ఇవి చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పెడితే ఎంతో ఇష్టంగా తింటారు.
I
టమాటాలు,
I
పెద్దలపాయ ముక్కలు,
I
పచ్చిమిరపకాయ ముక్కలు. మా బుడ్డిగాడైతే ఎంతో ఇష్టంగా తింటాడు. అసలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ మా నాకు కావాలి నాకు కావాలని అడిగల్లా చేపించుకొని తింటాడు.
I.
ఇప్పుడు అర చెంచా ఉప్పు, సాల్ట్ కలపాలన్నమాట. కారం అర చెంచా, చాట్ మసాలా సరిపోయినంత. ఇది వాసన కానీ బాగుండిద్ది. పిల్లలు ఇవి తినటానికి ఎంతో ఇష్టపడతారు ఈ వాసన వల్ల, ఈ చాట్ మసాలా వాసన వల్ల. బాగా ఆరోగ్యానికి కూడా మంచిదన్నమాట. కొత్తిమీర సరిపడానంత కొత్తిమీర వేసుకొని ఇవి బాగా కలయతిప్పాలి. నిమ్మకాయ రసం సరిపడినంత నిమ్మకాయ రసం వేసుకొని బాగా కలయతిప్పాలి. ఈ చాట్ మసాలా ఉంటే ఇంకా టేస్ట్గా ఉండిద్ది అనమాట. ఈ మిక్చర్ని ఎంత బాగా తిప్పితే అంత బాగా టేస్ట్గా వచ్చిద్ది. ఇది తింటే పిల్లలకి ఎంతో ఆరోగ్యంగా కూడా ఉండిద్ది. అన్నీ పచ్చి ముక్కలే కాబట్టి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.